వార్షిక తనిఖీలలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా బిడియల్ భానూర్ పోలీస్ స్టేషన్ సందర్శించిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ గారు పోలీస్ గౌరవ వందనం స్వీకరించి పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. అదేవిధంగా అనంతరం సిబ్బంది టర్న్ అవుట్, పోలీస్ స్టేషన్ ఆవరణ, సిబ్బంది బ్యారెక్ పరిశుభ్రత చెక్ చేయటం జరిగింది. అండర్ ఇన్వెస్టిగేషన్ కేసులను, స్టేషన్ రికార్డులను తనిఖీ చేశారు. అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసులను చెక్ చేస్తూ ప్రతి కేసులో నాణ్యమైన ఇన్వెస్టిగేషన్ చేయాలని, యుఐ కేసులు పరిమిత లిమిట్ నందు ఉండేలా చూడాలన్నారు. అనంతరం సిబ్బందితో మాట్లాడుతూ విధి నిర్వహణలో నిబద్ధత ఉండాలని, తమకు కేటాయించిన విధిని సక్రమంగా నిర్వహించినప్పుడే అధికారుల మన్ననలు పొందుతామని, చేసిన పనికి గుర్తింపు లభిస్తుందన్నారు. విధి నిర్వహణలో క్రమశిక్షణ ఉండాలని, స్టేషన్కు వచ్చిన వారితో మర్యాదగా ఉండాలని అన్నారు. పోలీస్ శాఖలో ఫిజికల్ ఫిట్నెస్ చాలా కీలకం అని, రోజు వ్యాయామం చేస్తూ ఫిట్గా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బిడిఎల్ ఎస్హెచ్ఓ స్వామిగౌడ్, ఎస్ఐ భరత్ భూషణ్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
MA Rafiq sir.
Pandurangam sir, 2008 batch.
B Alan sir, 2012 batch sir, PRT నుంచి 24 batch.
B Kavitha sir, 2010 batch sir.
93 అట అక్కడ 93కి 12th పెద్ద తేడా లేదు. మీకే హెల్త్ బాగుంటుంది మీరమ్మా.
Good evening sir. Anuradha sir, 24 batch.
గట్టిగా చెప్పాలమ్మా.
Jai Hind Shriman. S Vinayalatha, 24 batch sir.
ఇదేమిటి?
Woolen jacket, blanket, nature కానీ.
ఇది ఎవరిది?
మెయిన్
మళ్ళీ వాడడానికి అవసరం లేదు. అటు సైడ్ అంతా బాగాలేదు. అది మెయిన్ హాల్లోనే పెట్టినట్టుంది.
పిల్ల చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? అసలు మీరే.
చూపించండి, అన్నీ ఎంటర్ చేశారు, అన్నీ ఎంటర్ చేస్తున్నారు. చూపించండి ఒకసారి. లేదు.
ఇక్కడ నందిగామ దాటిన తర్వాత సార్ ఒక రోడ్ ఉంటుంది సార్. ఇది విశాఖ రోడ్ అంటారు సార్. మన నాగలపల్లి రోడ్డు తెలుస్తుంది సార్. ఇది.